Hi friends, welcome to mydreamsworld. మధ్యాహ్నం లంచ్ అయ్యాక మయూక క్యాంటీన్ నుంచి వస్తుంటే సుజిత్ ఎదురొచ్చి, మయూక ఆ ధ్రువ్తో అయితే కారులో వస్తావు, నాతో మాత్రం మాట్లాడమంటేనే అంత ఎత్తి ఎగురుతావు, అసలు వాడిలో ఉన్నదేంటి, నా దగ్గర లేనిదేంటి అని అడిగాడు కోపంగా. ఏ తప్పుకో అంటూ వెళ్ళబోతుంటే తన చేయి పట్టుకుని, అసలు ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, వాడితో మాత్రం రాసుకు పూసుకుని బాగానే తిరుగుతావు, చీకట్లో కారు ఆపితే ఏమీ అనవు అన్నాడు పెద్దగా. అంతే, కాలేజీ అంతా వీళ్ళని చూస్తూ దగ్గరికి వచ్చారు. మయూక తన చేతిని విదిలించి, పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలకొడతా, ఏమనుకుంటున్నావు అంటూ కోపంగా చూసింది. నేను వాగడం లేదు, నిజమే చెప్తున్నా అంటూ అందరి వైపు చూస్తూ, మీరే చెప్పండి ఫ్రెండ్స్, నేను తనని 2 సంవత్సరాలుగా ఎంత సిన్సియర్గా లవ్ చేస్తున్నాను, అలాంటిది నన్ను పట్టించుకోదు, కానీ ధ్రువ్గాడిని మాత్రం వెంటేసుకుని తిరుగుతుంది అన్నాడు కోపంగా. అంతే, ఎవరో వెనక నుంచి ఒక తన్ను తన్నారు బలంగా. థర్డ్ ఇయర్స్ అంతా ధ్రువ్ సార్ అంటూ అరిచారు ఆనందంగా. ఫోర్త్ ఇయర్స్ అంతా కోపంగా చూశారు. ఫస్ట్ సెకండ్ ఇయర్స్ మాత్రం ఎవడు ఈ 6.2 కట్అవుట్ అని ఆశ్చర్యంగా చూశారు. సుజిత్ పైకి లేచి ధ్రువ్ని చూసి కొంచెం భయపడినా బయటపడకుండా, వచ్చావా, నా లవ్ స్టోరీకి నువ్వే విలన్ అన్నాడు. మయూక కీస్ అంటూ తన చేతికి కీసిచ్చి సుజిత్ షర్ట్ పట్టుకుని బరబరా బయటకు లాక్కెళ్ళాడు. అందరూ వాళ్ళ వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. రోడ్డు మీదకి వచ్చాక షర్ట్ వదిలి కడుపులో గట్టిగా పంచిచ్చి, ఏంట్రా వాగుతున్నావు ఏంటి అంటూ 2 చెంపలు వాయించాడు. చూసారా నేను అడిగానని ఎలా కొడుతున్నాడో అంటూ అందరి వైపు జాలిగా చూశాడు. మయూక ముందుకు వచ్చి, ధ్రువ్ నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అన్నది సీరియస్గా. ఎందుకు వెళ్ళాలి, వీడు నిన్ను ఎలా పడితే అలా అంటుంటే చూస్తూ ఎలా వెళ్ళను, 4 తగిలించే వెళ్తాను అంటూ చేయి పట్టుకుని వెనక్కి విరిచాడు. ధ్రువ్ ప్లీజ్, నేను చెప్తున్నా, తన్ని వదిలే అన్నది రిక్వెస్ట్ చేస్తూ. ధ్రువ్ సుజిత్ని వదిలి, ఇంకోసారి మయూక జోలికి వస్తే నా కొడక చంపి పాతేస్తా అంటూ వెళ్ళిపోతుంటే, ఏ అసలు నువ్వెవడ్రా మధ్యలో, నీకేంటి సంబంధం, తను నాది, నా ఇష్టం అన్నాడు. అటువైపు తిరిగిన ధ్రువ్ కళ్ళు మూసుకుని, వీడు ఇలా మాట వినడు అంటూ వెనక్కి తిరిగాడు. మయూక అప్పటికే సుజిత్ చెంప చల్లుమనిపించి, హోల్డ్ your tongue, నాదేంట్రా నాది, ఇందాకటి నుంచి చూస్తున్నా నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు వాగుతున్నావు, నాలుక కోసేస్తా, ఇందాక అడిగావు కదా తనలో ఏముంది నీలో ఏమి లేదు అని, సంస్కారం అదే ఉంటే కాలేజీ టాపర్వి ఇలా వీధి రౌడీలా గొడవ చేయవు, ఇంకోసారి నా జోలికి వస్తే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, జాగ్రత్త అంటూ ధ్రువ్ వైపు చూసి వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళాక ధ్రువ్ సుజిత్ దగ్గరికి వచ్చి షర్ట్ సవరిస్తూ, ఏమన్నావు, నేను ఎవరా, నాకేంటి సంబంధమా అని కదా, చెప్తా విను, నేను మయూకాకి కాబోయే భర్తని అంటూ చెంప మీద తట్టి వెళ్ళిపోయాడు. సుజిత్ కోపంగా చూస్తూ ఫోన్ తీసుకుని విక్కీకి కాల్ చేశాడు.
అసలు చైల్డ్ ఆర్టిస్ట్లా ఉండే సుజిత్లో ఈ చేంజ్ ఎందుకు వచ్చిందో చూద్దాం. నీలిమ చెప్పినట్లు విక్కీ సుజిత్ని కలిశాడు. హెల్ప్ చేయమంటే చేయవు కానీ ఎందుకు పిలిచావు అని అడిగాడు సీరియస్గా. ఇప్పుడు పిలిచింది హెల్ప్ చేయడానికే. నువ్వు ప్రేమించిన మయూకాని ఆ ధ్రువ్గాడు ఎగరేసుకుపోతున్నాడు అన్నాడు సీరియస్గా. ఏంటి అని అర్థం కానట్టు చూశాడు సుజిత్. ధ్రువ్ మయూకాకి ప్రపోజ్ చేశాడనేది పాత విషయం, ఇప్పుడు ఆమె కూడా ఎస్ చెప్పబోతోంది అనేది కొత్త విషయం అన్నాడు. అది విని సుజిత్ నిజంగానా, నేను నమ్మను అనగానే, నిజాలకి నమ్మకంతో పనేముంది, కానీ నువ్వు ఇంత వాచమివి కాబట్టే ఆ పిల్ల నిన్ను లైట్ తీసుకుంది. ఎనిమి అయినా ధ్రువ్గాడే నయం నీకన్నా. నువ్వు ప్రపోజ్ చేసిన తర్వాత ఎప్పటికో ప్రపోజ్ చేశాడు, ఎంత టాలెంట్ చూపించాడో కానీ మయూక ఎస్ చెప్పబోతోంది అన్నాడు. నా ముందు వాడిని పొగడకు, నాకు చిరాకు అన్నాడు సీరియస్గా. ఇంతే, ఇలా చిరాకు పడటం తప్పించి అయ్యా నువ్వు పీకేదేం లేదు అంటూ ఎగతాళిగా నవ్వాడు విక్కీ. షటప్ విక్కీ, నేనేం చేయాలో నాకు బాగా తెలుసు, ఇప్పుడే వెళ్ళి తేల్చుకుంటా అంటూ ఆవేశంగా బయలుదేరుతుంటే, ఎప్పటిలాగా అమ్మా తల్లి అంటూ బ్రతిమలాడుతావా, ఇంకా చులుకునవుతావు, ఈసారి స్కూల్ మార్చు, గట్టిగా నిలది వెళ్ళు అంటూ రెచ్చగొట్టి పంపాడు. దాంతో మన చైల్డ్ ఆర్టిస్ట్ కాస్త విలన్ క్యారెక్టర్లోకి పరకాయ ప్రవేశం చేసి కాలేజీ నుండి బయటకు రాగానే మయూని అడిగాడు. మన పీకాక్ గర్ల్ కూడా ఎప్పటిలాగానే తిట్టేసరికి తన ఆఫీస్కి వెళ్ళి బండి పంచర్ చేశాడు. ఆ నెపంతో అయినా తనని డ్రాప్ చేసి మార్క్స్ కొట్టేయాలని. మన సైక్ ఎంటర్ అయ్యి అంతా చెడగొట్టేసరికి వాళ్ళని ఫాలో అయ్యాడు. ధ్రువ్ చీకట్లో కారు ఆపేసరికి గుండె గుబేలుమన్నది. ఇంకేం చూడాల్సి వస్తుందోనని వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ ప్రెస్టేషన్ ఇలా చూపించాడు. ఇప్పుడు ఆ విక్కీ నీలు ఇంకెంత వెదవను చేస్తారో చూద్దాం. ఏమైంది సుజిత్, గట్టిగా అడిగావా తనని అంటూ నవ్వాడు విక్కీ. నీ వెటకారం నాకు అర్థమైంది. ఆ ధ్రువ్ గాడు కాలేజ్ అయిపోయి 2 years అయినా ఇంకా మర్చిపోలేదు. నేను మయూకతో మాట్లాడుతుంటే వచ్చి కొట్టాడు అన్నాడు కోపంగా. అయ్యో అవునా, ఇదిగో మా నీలిమ మాట్లాడుతుంది చూసుకో అంటూ నీలిమకి ఫోన్ ఇచ్చాడు. నీ కోపం చూపాల్సింది ధ్రువ్ మీద కాదు, మయూక మీద అన్నది. మీ రిత్వికకి ధ్రువ్ కావాలి కాబట్టి నేను తనని ఏదైనా చేస్తానేమోనని మయూకని అడ్డు పెడుతున్నారా అని అడిగాడు సీరియస్గా. నీకు ధ్రువ్ని ఏదైనా చేసేంత ఉందో లేదో నాకు తెలుసు, కానీ నువ్వు ఇలాగే ఊరుకుంటే మయూక నీకు ఎప్పటికీ దక్కదు అన్నది. మరేం చెయ్యాలి అంటూ పెద్దగా అరిచాడు. చెప్తా, కానీ విని నువ్వు వెనక్కి తగ్గితే అని అడిగింది. ఇంత దూరం వచ్చాక ఇంకా తగ్గను, ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు.
మధ్యతరగతి ఆడపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి ఆత్మాభిమానం ఒకటి ఉంటుంది, దాని మీద దెబ్బ కొడితే ఎంత దూరమైనా వెళ్ళరు అన్నది. దేనికి, నన్ను ఎగిరి తన్నడానికా అని అడిగాడు. నువ్వు ఆపు, మధ్యలో అడ్డురాకు అంటూ తన ప్లాన్ చెప్పింది. అంతా విని నీకు మయూకాకి పాత పగలేమైనా ఉన్నాయా అని అడిగాడు వెంటనే. అబ్బో షార్పే అని నీలు అనుకుంటూ, సరే వదిలే, నీ దగ్గర ఇంతకన్నా బెటర్ ఐడియా ఉంటే ట్రై చేసుకో, బట్ చెప్తున్నా ధ్రువ్ రిత్వికాకి సొంతమవుతాడో లేదో కానీ మయూక మాత్రం నీకు ఎప్పటికీ సొంతం అవ్వదు. సరే 2 రోజులు వాళ్ళని అబ్జర్వ్ చేయి, తర్వాత నీ ఇష్టం అంటూ ఫోన్ పెట్టేసింది. ఛ, టైంకి రాజేష్ గాడు లేడు అనుకున్నాడు సుజిత్. అక్కడ విక్కీ, నీ ప్లాన్ బాగానే ఉంది, కాకపోతే సుజిత్ అలా చేస్తాడా డౌటే నాకు అన్నాడు. వీడు మనం అనుకున్నంత కన్నింగ్ కాదు, చూద్దాం అన్నది. సుజిత్ కార్ డోర్ ఫోర్స్గా వేసి లోపలికి వస్తుంటే రేవతి, సుజీ ఏంటి అప్పుడే వచ్చేసావు అని అడిగింది. ఏ రావద్దా, సరే పోతాలే అంటూ కోపంగా వెళ్ళి కారు స్టార్ట్ చేసుకుని వెనక్కి వెళ్ళాడు. కాలేజీ దగ్గర దూరంగా కారు ఆపి చూస్తున్నాడు. మయూక బయటకు రావడం చూసి కారు దిగి అటుగా వెళ్తున్న ఆటో ఆపి ఎక్కి ఆ అమ్మాయి వెనక పోనివ్వు అన్నాడు. మయూక ఆఫీస్లోకి వెళ్ళగానే ఆటో దిగి అక్కడే దూరంగా కూర్చున్నాడు. నైట్ 8 అవ్వగానే మయూక బయటకు వచ్చి బండి స్టార్ట్ చేయడం చూశాడు. తను మళ్ళీ ఆటో ఎక్కి ఫాలో అయ్యాడు. అలా 3 రోజుల పాటు కాలేజీ నుండి ఆఫీస్కి, ఆఫీస్ నుండి ఇంటికి తనకి తెలియకుండా ఫాలో చేస్తూనే ఉన్నాడు. సుజిత్ని అంత ఇరిటేషన్గా ఎప్పుడు చూడని రేవతి, ఏమైంది సుజీ, ఎందుకు అలా ఉన్నావు అని ఎన్నోసార్లు అడిగినా ఆన్సర్ చేయలేదు. నాలుగో రోజు మయూక చిన్న కాలేజ్కి బయలుదేరుతుంటే, చిన్న నువ్వు ఈవినింగ్ కొంచెం తొందరగా వచ్చి నానిని స్కూల్ నుంచి తీసుకురావాలి, నేను పిన్ని పని మీద బయటకు వెళ్తున్నాం అని చెప్పాడు రాజా. ముందు చెప్పాలి కదా బాబాయ్, చెల్లి ఒక్కటి రావడం అంటే అని చెప్తుంటే మయూక తన చేయి పట్టుకుని ఆపింది. అలాగే బాబాయ్ వస్తాడు అంటూ నవ్వి బయటకు వెళ్ళింది. చిన్న బండి స్టార్ట్ చేసి, నువ్వు ఇలా ప్రతి దానికి తల ఊపడం ఏమీ బాగోలేదు చెల్లి అన్నాడు సీరియస్గా. తప్పదు తమ్ము, ఇంకా 1 year పైగా ఉండాలి మనం, అందులోనూ రేపు అమ్మ నాన్న వస్తున్నారు. ఆ రోజు చూసావుగా ధ్రువ్ డ్రాప్ చేస్తే ఎలా అన్నదో, ఆమెకు ఛాన్స్ ఇవ్వొద్దు అన్నది. అంటూ తల ఊపాడు. ఈవినింగ్ ధ్రువ్కి కాల్ వచ్చింది, ఒకసారి వచ్చి భార్గవిని కలవమని. మయూక కోసం వెయిట్ చేస్తున్న సుజిత్కి ధ్రువ్ కార్లో నుండి దిగడం చూసి, వచ్చావా, నీకోసమే వెయిటింగ్ అనుకుంటూ కోపంతో రగిలిపోయాడు. బట్ ధ్రువ్ స్మైలీ యాడ్స్తో టైఅప్ అయ్యాడని తెలీదు తనకి. మయూక కోసమే వచ్చాడనుకున్నాడు. టూరిస్ట్ బాబు లోపల భార్గవి చాంబర్లోకి రాగానే అక్కడ మయూక కూడా ఉన్నది. ఆ రోజు కాలేజీలో పీస్ట్ ఉండడంతో పీకాక్ పాప లంగా ఓణిలో వచ్చింది. రావడమే మనోడి కళ్ళు పీకాక్ గర్ల్ నడుం మీద పడ్డాయి. మన గులాబీ అత్త గొంతు సవరించుకుంటూ, చూడటం అయితే కూర్చో అన్నది. ధ్రువ్ కళ్ళార్పుతూ మయూక పక్క చైర్లో కూర్చున్నాడు. మయూక, తనకి నువ్వు చేసిన వీడియో చూపించు అన్నది. మయూక ఫింగర్స్ చకచకా కదులుతుంటే అవే చూస్తున్నాడు మనోడు. నువ్వు చూడాల్సింది స్క్రీన్ అంటూ చెప్పింది భార్గవి. ఒక అమ్మాయి డల్గా కూర్చుంది. కొత్తగా పెళ్ళయింది అనడానికి గుర్తుగా మెడలో పచ్చని తాలిబొట్టు, చేతులకి మెహందీ, పాపిట్లో కుంకుమ. తన ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి ఏంటి సింధు డల్గా ఉన్నావు అని అడిగింది. మా హనీమూన్ క్యాన్సిల్ అయిపోయింది అంటూ మూతి ముడిచింది. ఆ ఫ్రెండ్ ఎందుకు అంటూ ఆశ్చర్యంగా చూసింది. సదరు సింధు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తనకి తెలిసిన టూర్స్ అండ్ ట్రావెల్స్ మా కోసం స్పెషల్ హనీమూన్ ప్యాక్ బుక్ చేస్తానన్నాడు. అయితే ఆ ట్రావెల్స్ వాళ్ళ సాఫ్ట్వేర్ ప్రాబ్లం అవ్వడంతో టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు అన్నది డల్గా. అందుకే ఏ ట్రావెల్స్ పడితే ఆ ట్రావెల్స్లో బుక్ చేయకూడదు, ధ్రువ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అని ఆ అమ్మాయి చెప్తుంటే ధ్రువ్ పిక్, వెంకీ అండ్ బుజ్జిమామ పిక్స్తో పాటు కంపెనీ లోగో అలా వచ్చి ఇలా వెళ్ళాయి. నమ్మకానికి మారుపేరు. నా మాట విని ఒక్కసారి వాళ్ళ ట్రావెల్స్కి వెళ్ళి ట్రై చేయి, ప్రతి ఇయర్ వాళ్ళ టూర్స్లోనే వరల్డ్ టూర్ ప్లాన్ చేస్తావు అన్నది. వీడియో అయిపోయింది. ధ్రువ్ మొహంలో ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ఓ హలో, ఎలా ఉంది అని అడిగింది భార్గవి. మయూక కూడా ధ్రువ్ ఏం చెప్తాడా అని ఆత్రంగా చూసింది. మా మమ్మీ ఫోటో, మా డాడీ ఫోటో, ఇంకా మా ఎదురింటి వాళ్ళవి, వెనకింటి వాళ్ళవి తెమ్మంటారా అని అడిగాడు. అది విని భార్గవి, మయూక ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. లేకపోతే మా ఫొటోస్ ఎందుకండి, ప్రొఫెషన్ కాదు మా కంపెనీ యాడ్ చేయడానికి, జస్ట్ లెర్నర్, నాకు నచ్చలేదు అంటూ లేచి వెళ్ళిపోయాడు.
ఈవిడ గారు ఏమి
అంతే భార్గవి.
ఎస్.
నచ్చకపోతే పోని, ఈ దెబ్బకి మయూకాకి నీ మీద గొంతు వరకు కోపం వస్తుంది, అది చాలు నాకు అనుకుంది. సారీ మేడం అని చెప్పిన మయూక వైపు చూసి, నువ్వెందుకు సారీ చెప్తున్నావు, అవసరం లేదు, గో బ్యాక్ టు వర్క్ అంటూ నవ్వుతూ చెప్పింది. మయూక లేచి తన సీట్లోకి వెళ్ళిపోయింది.
సాయంత్రం నుండి
ఆకాశమంతా మబ్బులు కమ్మేసి ఏ క్షణంలోనైనా కుంభవృష్టి కురిసేలా ఉంది. స్మైలీ యాడ్స్ నుంచి ధ్రువ్ బయటకు వచ్చి కారెక్కి వెళ్ళిపోవడం చూసి వీడు ఒక్కడే వెళ్తున్నాడు ఏంటి అనుకుంటూ ఆశ్చర్యంగా చూశాడు సుజిత్. ఆ తర్వాత ఎప్పటికో వర్క్ కంప్లీట్ అయ్యాక బయటకు వచ్చింది మయూక. అప్పటికే వాన జోరందుకుంది. చిన్నాకి ఫోన్ చేసింది. లిఫ్ట్ చేయకపోవడంతో మెసేజ్ చేసింది. వర్షం ఫుల్లుగా పడుతోంది, నేను ఈ ట్రాఫిక్ దాటుకుని వచ్చేసరికి లేట్ అవుతుంది, కంగారు పడకు అని. తర్వాత ఫోన్ సీట్ ఎత్తి దాని కింద పెట్టి బండి స్టార్ట్ చేసి బయటకు వచ్చింది. అక్కడే ఉన్న సుజిత్ నేనున్నా డార్లింగ్ నీకోసం అనుకుంటూ అటువైపు వెళ్తున్న ఆటో పిలిచాడు. మయూక వెనకే ఫాలో అవ్వమని చెప్పాడు. వానకి మయూక పూర్తిగా తడిచిపోయింది. మెయిన్ రోడ్డు కావడంతో ట్రాఫిక్ జామ్ అయింది.
మయూక తన స్కూటీని వెహికల్స్ మధ్యలో నుండి ముందుకు తీసుకెళ్తుంటే ఆటో మాత్రం ఆగిపోయింది. ఛ, ఇవాళ ఎలాగైనా మయూకతో మాట్లాడాలి అనుకుంటూ, ఏయ్ ఇంకో రూట్ ఏమైనా ఉంటే పోనివ్వు అన్నాడు. గాల్లో లేపి పైకి తీసుకెళ్లడం తప్పించి వేరే రూట్ ఏదీ లేదు అన్నాడు ఆటోవాలా. ఏంటి సెట్ అయ్యరా, ఆ అమ్మాయిని ఫాలో అవ్వాలని చెప్పాగా అన్నాడు సీరియస్గా.
అలాంటప్పుడు
అలాంటప్పుడు నువ్వు ఏ బైక్ మీదనో రావాలి, ఇలా కాదు. పోనీ ఓ పని చేయి, నువ్వు డ్రైవింగ్ చేయి, నేను వెనక కూర్చుంటా అన్నాడు సీరియస్గా. ఛా అంటూ డబ్బులు ఇచ్చి ఆటో దిగి వెళ్ళిపోయాడు. సగం దూరం వెళ్ళేసరికి వాన మరీ పెద్దది అవ్వడంతో మయూక బండి సైడ్ తీసుకుని ఒక షాప్ ముందు ఆపింది. బ్యాగ్లో నుండి తన ఫోన్ బయటకు తీసింది, చిన్న కంగారు పడతాడని. చూసేసరికి 40 మిస్డ్ కాల్స్ అనుకుంటూ ఎవరా అని చెక్ చేసింది.
వామ్మో!
తమ్ము, నాన్న, సైక్, ఇంకా భార్గవి మేడం. ముందు చిన్నాకి ఫోన్ చేసింది. హలో చెల్లి, ఎక్కడ ఉన్నావు అని అడిగాడు కంగారుగా. సగం దూరం వచ్చా తమ్ము, వాన మరీ పెద్దదయ్యిందని ఆగి చూసేసరికి నీ ఫోన్ నుంచి మిస్డ్ కాల్స్ అన్నది. అయ్యో, సగం దూరం వచ్చేసావా? ఇక్కడ మధ్యాహ్నం నుంచే వాన మొదలైందంట. కాలనీకి కొంచెం దూరంలో ఉన్న చెరువు నిండిపోయింది. ఇంకా వాన పెద్దదైతే ఆ చెరువులో వాటర్ బయటకు వచ్చి కాలనీ అంతా వాటర్ వస్తాయని అందరినీ అలర్ట్ చేశారు. నువ్వు శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పడానికి ఫోన్ చేశాను అన్నాడు. మరెలా, చాలా దూరం వచ్చేసా తమ్ము, పోనీ అటువైపే వద్దామంటే చెరువు వైపు నుంచే రావాలి కదా అని చెప్తుంటే సైక్ కాలింగ్ అని రావడం చూసి, తమ్ము ధ్రువ్ కాల్ చేస్తున్నాడు, వెయిట్ అంటూ హోల్డ్లో పెట్టి ధ్రువ్ కాల్ లిఫ్ట్ చేసింది. హలో చెర్రీ, ఎక్కడున్నావు అని అడిగాడు. మా ఇంటికి వెళ్ళే దారిలో, కానీ అటువైపు రూట్ క్లోజ్ చేస్తున్నారు. నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే ఉండు, నేను వస్తున్నా, లొకేషన్ షేర్ చేయి, జాగ్రత్త అంటూ కాల్ కట్ చేశాడు. మయూక చిన్న కాల్ హోల్డ్ తీసి, తమ్ము నువ్వు ధ్రువ్కి కాల్ చేశావా అని అడిగింది సీరియస్గా. లేదు, తనే చేశాడు. ఎందుకు? ఈ రోజే కాదు, ఏ రోజైతే నీకు ప్రపోజ్ చేశాడో ఆ రోజు నుంచి నేను రాని రోజు నీకు తెలియకుండా నిన్ను ఫాలో అవుతాడు అన్నాడు.
ఎందుకు?
ఎందుకు అని అడిగింది. నీకు తెలీదా తమ్ము, ప్లీజ్, వాళ్ళ అమ్మ సంగతి తెలిసిందే కదా, నీతో ఫ్రెండ్షిప్కే అన్నేసి మాటలన్నది ఆవిడ. ఆ రోజు నాకు నర్సరీ దగ్గర వార్నింగ్ కూడా ఇచ్చింది. ఏమీ లేని దానికే కాలనీలో అందరి ముందు మనల్ని అవమానించింది అంటుంటే, చెల్లి అప్పుడు వేరు ఇప్పుడు వేరు, నువ్వు ఒకసారి ధ్రువ్తో మాట్లాడు అన్నాడు. అది తర్వాత సంగతి, ముందు పిన్ని వాళ్ళకేం చెప్తావు అని అడిగింది. అదంతా నేను చూసుకుంటా, నువ్వు తనతో వెళ్ళు అనగానే, మరి నాన్న వాళ్ళు బయలుదేరారా అని అడిగింది. లేదింకా అంటుండగా మయూక ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అయ్యో దేవుడా అనుకుంటూ ఫోన్ పట్టుకుని అలాగే నిల్చుంది. తను నుంచి రిప్లేస్ లేకపోవడంతో ధ్రువ్ ఫోన్ చేశాడు, స్విచ్ ఆఫ్ వచ్చింది. పిచ్చ కోపం వచ్చింది. వెంటనే చిన్నాకి కాల్ చేశాడు. ఆ ధ్రువ్ చెప్పు అన్నాడు.
రేయ్!
మయూక ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది, తనని లొకేషన్ షేర్ చేయమన్నాను, ఎక్కడుంది అన్నాడు సీరియస్గా. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది ధ్రువ్, తను మా ఇంటికి వచ్చే దారిలో ఉంది అనగానే, రే తన ఆఫీస్ నుండి మీ ఇంటికి రావడానికి 3 రూట్స్ ఏడ్చాయి, అందులో ఏ రూట్లో వస్తోంది అని అడిగాడు. మేము జనరల్గా వచ్చే రూట్స్ 2 ఉన్నాయి అంటూ, నువ్వు మొన్న కారులో డ్రాప్ చేసిన వైపు తను రాదు, అదంతా చీకటిగా ఉంటుంది అనగానే, సర్లే నేను చూసుకుంటా, నువ్వు జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేశాడు. మయూక నిల్చున్న షాప్ అంకుల్, లోపల కూర్చోమ్మా, వాన పెద్దదవుతోంది అన్నాడు. పర్లేదంకుల్, మా వాళ్ళు వస్తారు అంటూ నవ్వింది. పావు గంట తర్వాత తన ముందు కారు వచ్చి ఆగింది. ఈ కారు ఎవరిది అనుకుంటూ చూస్తుంటే సుజిత్ దిగాడు కారులో నుండి. ఫాస్ట్గా నడుచుకుంటూ వచ్చి, రా మయూక, నేను డ్రాప్ చేస్తాను నిన్ను అన్నాడు సీరియస్గా. ఏయ్ నువ్వేంటిక్కడ అని అడిగింది కోపంగా. ఏ రాకూడదా, ఆ ధ్రువుగాడు మాత్రమే రావాలా అంటూ దగ్గరికి వచ్చి చేయి పట్టుకున్నాడు. మయూక సుజిత్ని కొట్టడానికి చెయ్యి ఎత్తగానే చేయి పట్టుకుని, నువ్వు కొట్టినా తిట్టినా నిన్ను వదులుకోను, I love you అంటూ తన చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళి కారు డోర్ తీసి లోపలికి బలవంతంగా ఎక్కించాడు. సుజిత్ are you mad అంటూ కోపంగా చూసి కారు దిగబోతుంటే కూర్చో అంటూ తనని అలాగే పట్టుకుని కారు స్టార్ట్ చేసి రివర్స్ చేశాడు. షాప్ అంకుల్కి ఏం అర్థం కాలేదు. నువ్వు నన్ను రిజెక్ట్ చేసినా నిన్ను ఒక్క మాట అనలేదు, కానీ నువ్వు ఆ ధ్రువ్ గాడికి ఎస్ చెప్పావు, అది నాకు నచ్చలేదు అంటూ కారు ఫాస్ట్గా పోనిస్తుంటే, నా అంత మొండి దాన్ని చూసి ఉండవు అంటూ కారు డోర్ తీసి దూకేసింది మయూక. మయూకా అంటూ కారు బ్రేక్ వేసి దిగి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మయూక దొర్లుకుంటూ వెళ్ళి అటు నుంచి వస్తున్న కారు కింద పడబోతుంటే ఆ కారు సడన్ బ్రేక్ వేయడంతో ప్రమాదం తప్పింది. కారులో నుంచి ధ్రువ్ దిగి పరిగెత్తుకుంటూ వచ్చి మయూకాని పైకి లేపాడు. వాన ఇంకా పెద్దదయింది. సుజిత్ ధ్రువ్ని చూసి వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ధృవికలు ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. మనోడు లాగిపెట్టి ఒకటి పీకాడు. మయూక ధ్రువ్ని తోసేసి ఆ వానలో పరిగెత్తుకుంటూ వెళ్తుంటే, ఆగవే నిన్నే డెవిల్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తనకి అడ్డు నిల్చున్నాడు. నన్ను కొట్టే హక్కు నీకెవరిచ్చారు అని అడిగింది కోపంగా. ధ్రువ్ తనని హగ్ చేసుకుని, నువ్వే ఇచ్చావు. అవును నువ్వే ఇచ్చావు డెవిల్, అసలు కార్లో నుండి దూకేశావు. టైంకి ఆ షాప్ అతను చెప్పబట్టి నేను వెనకే వచ్చాను. అదే వేరే కారైతే ఏమయ్యేది, అందుకే కొట్టాను అంటూ తన కళ్ళలోకి చూశాడు. మయూక ఏం మాట్లాడలేదు. రాక్షసి, అలా దూకుతారా ఎవరైనా అంటూ తనని రెండు చేతులతో పైకి లేపి కారు బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి తను లోపలికి వచ్చి, దెబ్బలేమైనా తగిలాయా అని అడిగాడు తన చేతులు చూస్తూ. మయూక ఇంకా సైలెంట్గానే ఉండటంతో, అర్థమైంది, నీ అలక ఎలా తీర్చాలో నాకు తెలుసు అంటూ ముందుకు వెళ్ళి కారు స్టార్ట్ చేయగానే, నేను నీతో రాను అన్నది మొండిగా. నిన్ను ఎవడడిగాడే అసలు రమ్మని? నేను నా చెర్రిగాడిని నాతో సేఫ్గా ఉంచుకుంటా, వాన తగ్గాక నా బామర్ది వస్తాడు, అప్పుడు అప్పగిస్తా అన్నట్లు కార్ల నుండి దూకాలని ట్రై చేశావు. ఆ సుజిత్ గాడు పిచ్చి షిండే కాబట్టి నీ వెనక వచ్చాడు. అదే ధ్రువ్గాడు అసలే సైక్ నా కొడుకు, పోయి పోయి ఏ లారీనో గుద్దేస్తా, తర్వాత నీ ఇష్టం అన్నాడు మిర్రర్లో నుండి చూస్తూ.
మయూక తన వైపే కొరకొర చూసింది. అసలు వాడికెలా తెలుసు నువ్వు అక్కడ ఉన్నావని అని అడిగాడు ధ్రువ్. నీకు తెలియలే, అలాగే వాడికి అన్నది సీరియస్గా. నాకు వాడికి పోలిక ఏంటే, నువ్వు నా చెర్రివి అంటూ వెనక్కి తిరిగి బుగ్గలాగాడు. అబ్బా అంటూ బుగ్గ రుద్దుకుంటుంటే నువ్వు అలా మూలగకే, నాకేదో అయిపోతుంది అన్నాడు. అరగంటలో తన ఫ్లాట్స్లో కారు ఆపి కారు దిగి రా అన్నాడు. మయూక చిన్నగా దిగుతుంటే అసలు నీకెందుకే ఈ ఫీట్స్ అంటూ తనని చిన్నగా దింపి ఇదిగో నీ బ్యాగ్ అంటూ తన భుజానికి తగిలించుకొని ఇంకో చేత్తో తన నడుముని పట్టుకున్నాడు. అంటూ తన చేయి తీసింది. అప్పుడు చూశాడు తన నడుము గీరుకుపోయి బ్లడ్ కారుతోంది. అయ్యో చెర్రీ రా అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. బుజ్జిమామ తన పేరెంట్స్ని లుక్కడానికి ఊరెళ్ళాడు. తన ఫ్లాట్ కీస్ తీసి డోర్ ఓపెన్ చేశాడు. రా అన్నాడు. నైట్ అంతా నేను నీతో ఉండాలా అని అడిగింది కంగారుగా. లైట్స్ వేసి నేను ఉంటాలే నీతో అంటూ తన చేయి పట్టుకుని లోపలికి తెచ్చాడు. డైరెక్ట్గా తన రూమ్లోకి తీసుకెళ్ళి వెళ్ళి స్నానం చేసిరా అన్నాడు. నీకేమైనా పిచ్చా, నేనేమైనా ఇంకో పెయిర్ క్యారీ చేస్తానా అని అడిగింది. నేను క్యారీ చేస్తాగా అంటూ నవ్వి తన ర్యాక్ ఓపెన్ చేసి నైట్ డ్రెస్ తీసిచ్చాడు. దాన్ని చూసి మయూక, ఏయ్ ఈ డ్రెస్ నాదే, నీకెక్కడిది అని అడిగింది ఆశ్చర్యంగా. ధ్రువ్ ఇహిహి అంటూ పల్లికిలించి, అది అప్పుడు నీకు డ్రెస్ తెమ్మని నా బామర్ది ఇంటికి పంపాడు కదా, అప్పుడు ఈ డ్రెస్ నీ ర్యాక్లో నుండి నేనే నీ గుర్తుగా కొట్టేశా. సరే డోర్ వేసుకో, నేను కిందకి వెళ్ళి తినడానికి ఏమైనా తెస్తాను అంటూ వెళ్ళిపోయాడు. మయూక డోర్ క్లోజ్ చేసి బాత్కి వెళ్ళింది. మన మయూక రాత్రంతా ధ్రువుగాడి దగ్గరే ఉంటుందని విషయం తెలుసుకున్న సుజిత్ ఏం ప్లాన్ వేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.